ఆ దినమున యెహోవా ఇశ్రాయేలీయుల ఎదుట అమోరీయులను అప్పగించెను. అప్పుడు యెహోషువ యెహోవాతో ఇశ్రాయేలీయుల సన్నిధిని పలికి చెప్పెను, సూర్యుడా, గిబ్యోనులో నిలిచి ఉండుము. చంద్రుడా, అయలోనులో ఆగి ఉండుము. వాక్యపు అర్థం. ఈ వచనం అద్భుతమైన విశ్వాసానికి చిహ్నం. యెహోషువ దేవునిపై సంపూర్ణ విశ్వాసం ఉంచి యుద్ధంలో సూర్యుడికి మరియు చంద్రుడికి ఆజ్ఞ ఇచ్చాడు. అవి నిజంగానే ఆగిపోయాయి. ఇది దేవుని శక్తి మరియు విశ్వాసం కలిసినప్పుడు జరిగే అద్భుతం. దేవుడు యెహోషువ పలికిన మాటను గౌరవించాడు, ఎందుకంటే అది దేవుని చిత్తంలోనూ విశ్వాసంలోనూ పలికినది. ప్రేరణాత్మక అఫర్మేషన్ కథ. యెహోషువ యుద్ధరంగంలో నిలబడి ఉన్నాడు. శత్రువులు ఎక్కువ, సమయం తక్కువ. సూర్యుడు మెల్లగా అస్తమించబోతున్నాడు. కాని యెహోషువ హృదయంలో ఒక నమ్మకం ఉంది. దేవుడు నాకు తోడుంటే కాలం కూడా ఆగిపోతుంది. అతడు చేతులు ఆకాశం వైపు ఎత్తి అన్నాడు, సూర్యుడా, గిబ్యోనులో నిలిచి ఉండుము. చంద్రుడా, అయలోనులో ఆగి ఉండుము. అప్పుడు ఆకాశం స్తంభించింది. సూర్యుడు ఆగిపోయాడు. చంద్రుడు కూడా కదలలేదు. దేవుడు యెహోషువ పలికిన మాటను విని అతని విశ్వాసానికి గౌరవం ఇచ్చాడు. యుద్ధం గెలిచిపోయింది. కారణం ఏమిటి? ఒక మనిషి దేవునిపై ఉన్న నమ్మకం వల్ల. ఈరోజు నీ అఫర్మేషన్: నా నమ్మకం యెహోషువ లాంటిది. నేను పలికిన మాట దేవుడు నెరవేర్చుతాడు. విశ్వం నా పక్షాన కదులుతుంది. నేను అద్భుతాలను చూస్తున్నాను.